నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిన్న తెనాలి పర్యటన సందర్భంగా చంద్రబాబు నాయుడు గారిపైన చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. మరి చంద్రబాబు నాయుడు గారిపైన ఇరవై ఐదు కేసులు ఉన్నాయి, మరి నడి రోడ్డు మీదకు తీసుకొచ్చి తన్నడం న్యాయమేనా అంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలపై అయితే తీవ్ర విమర్శలు వస్తున్నాయి. రఘురామకృష్ణరాజు గారు కూడా మరి నన్ను నూట ఇరవై ఐదు సార్లు కొట్టారు, అది నీ హయాంలోనే ఇదంతా జరిగింది కదా అంటూ జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తున్నారు. మరి దీనిపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్కారం.
సార్, పోలీసులు కొట్టారని చెప్పి తెనాలిలో పర్యటన సందర్భంగా జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు గారి గురించి మాట్లాడారు. మరి ఇరవై ఐదు కేసులు ఉన్నాయి, నడి రోడ్డు మీదకి తీసుకొచ్చి తంతే న్యాయమా అంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలకు చాలా మంది రియాక్ట్ అవుతున్నారు. మరి రఘురామకృష్ణరాజు గారు కూడా ప్రశ్నిస్తున్నారు, నన్ను నూట ఇరవై ఐదు సార్లు కొట్టారు, మీ హయాంలోనే కదా, డాక్టర్ సుధాకర్ని ఏ విధంగా చిత్రవద చేసి ఆయనని చంపేశారు, ఇవన్నీ మీ మీ హయాంలోనే కదా, మరి వారందరినీ కూడా ఎందుకు పరామర్శించలేదు అంటూ విమర్శలు వ్యక్తమవుతున్నాయి సార్. మరి మీరేమంటారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని మైదానం అని ఎందుకంటామంటే, ఎట్రా మైదానం అంటాం కదా, బుర్ర తక్కువ అంటే అతను బుర్ర తక్కువనే ఏమంటది, దొంగ లెక్కలేయటానికి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని గ్యాదరించడంలో తెలివిగానే ఉన్నాడు. కానీ ఇటువంటి చోట ఏమి తెలివి తక్కువలో మాట్లాడతాడు. చంద్రబాబు నాయుడు గారి మీద ఇరవై మూడు కేసులు ఉన్నాయి. ఈ మైదానం గారికి ఎవరు పెట్టి, ఇతను పెట్టిన అక్రమ కేసులు తప్ప ఎనిమిది కేసులే ఉన్నాయి. బాబులీ కేసు ఉండేది మొన్నటిదాకా, ఆ కేసు కూడా కొట్టేశారు. అది కూడా ప్రజల పక్షాన్ని పోరాడాడు బాబులీ గేట్ల గురించి. ఇంకోటి ఏంటంటే అంతకుముందు వీళ్ళు బాబు పెట్టాడు కేసులు, అది అతనే ఉపసంహరించుకున్నాడు. లక్ష్మీభారత్ పెట్టింది, తూ తీసేస్తావా లేకపోతే నేను జైల్లో పెట్టేయమంటావా అంటే తీసేసింది. వీళ్ళ అమ్మగారు పెట్టింది, అవి కూడా మీరు అర్జెంటుగా ఉపసంహరించుకోకపోతే మీ మీద టైం కోర్టు సమయం వృధా చేస్తున్నారని చెప్పేసి వాళ్ళు గట్టిగా మందలించి గడ్డెట్టారు. సిగ్గు లేకుండా వాళ్ళు ప్రతి పదే పదే స్టేలు పెట్టారు, స్టేలు తెచ్చుకున్నారు. స్టేలు తెచ్చుకోకపోతే నువ్వు చేసిన పనికిమాల కేసులు అన్నట్లకి రోజు వచ్చి సమాధానం చెప్తారా? గాలిపోయి గన్న గేట అందరూ కేసులు పెట్టి వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేస్తారు. ఆ యాక్సెప్ట్ చేయకుండా ముందే స్టే పెట్టుకుంటారు. నీ కేసులో బలం అంటే స్టే ఎవరు? అర్థమైందండి? ప్రతి కూడా వచ్చి బురద జల్లేస్తంటే కడుక్కోమంటే ఇదే పని ఎవరికన్నా? ఆ కనీస పరి పరిజ్ఞానం అవగాహన లేకుండా చంద్రబాబు నాయుడుకి ఇరవై మూడు కేసులు ఉన్నాయంటాడు. అంటే నోటుకొచ్చింది మాట్లాడేస్తే తర్వాత లేవరో బాబుని మాలాంటి వాళ్ళు ఏం చెప్తామో లేకపోతే వాళ్ళు చెప్పుకుంటారన్న. నీ ఉన్నాయి పదిహేడు కేసులు ఈ సిబిఐ ఈడీ కేసులు. అవి కాకుండా ఈ నీ ఐదు సంవత్సరాలు చేసిన అరాచకానికి ప్రస్తుతానికి మద్యం కేసు నడుస్తుంది. అది కాకుండా నీ మీద సర్వే రాళ్ళ మీద నీ ఏడు మోహం వేసుకున్న దాంతో సహా కేసులు నువ్వు కోర్టులకు తిరగడానికి సరిపోతుంది జీవితం అంతా. శిక్ష పడతాం వేరే వేరే కదా. ఏమైనా ఒకటండి, అతను బరిదెగించున్నాడు.
ఎక్కడా పశ్చాత్తాపం కానీ పరి పరివర్తన కాలేదు ఆ మనిషిలో. ఓటమి పాలయ్యామంటే అతను ప్రజలు నన్ను మోసం చేశారు, వెన్నుపోటు చేశారని వెన్నుపోటు దినంగా ఇవాళ ప్రకటించుకున్నాడు. అంటే అతను దేన్ని ఒప్పుకోడు. పిచ్చోడు చేతితో రాయిలాగా అతని వ్యవహారం ఉంటుంది. పిచ్చోడు పిచ్చోడిని ఎందుకంటారంటే మన అందరికీ కనిపించేది అతనికి వింతగా కనిపిస్తుంది, అతనికి కనిపించేది మనకు వింతగా కనిపిస్తుంది. అతను ఏదో చిత్తచాంచల్యం ఉంటుంది, ఏదో ఊహించుకుంటాడు, భ్రమిస్తాడు. ఆ భ్రమనే మనం భ్రమ అనుకుంటాం, అతను నిజం అనుకుంటాడు. కాబట్టి అతనికి పైత్యం ఉన్నది, అతను వైద్యం అవసరం అనుకుంటాం. అర్థమైందండి? ఇక్కడ మరి నిన్న అతను వెళ్ళి ఆ రౌడీ షీటర్ల వాళ్ళు, చైన్ స్నాచర్స్, ఒక అమ్మాయిని చంపేసినోడు ఉన్నాడు అందులో హంతకుడు, గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్, రౌడీ మూకలు, వాళ్ళని పోలీసు వాళ్ళు రోడ్డు మీద కొడతాం అనేటువంటి ఆ ట్రీట్మెంట్ చాలామందికి నచ్చదు. చోటను కొట్టచ్చా? నడి రోడ్డు మీద కొట్టకూడదు, చోటను కొట్టచ్చా? వాళ్ళని న్యాయస్థానాలకు విడిచిపెడితే వాళ్ళకి వెంటనే బెయిల్ వస్తుంది. ఎవడో బాగా తలపండిన లాయరు బ్రహ్మాండమైన వాదిచ్చేసి విడిపిస్తాడు. మళ్ళీ వచ్చి కొట్టేస్తే ఎవరు బాధ్యుల? వాళ్ళకి భయం పెట్టాలా వద్దా? అది నాలుగు గోడల మధ్య చేయమంటారంటే బయట వద్దురా బాబు అని. ఏదైనా చట్టాన్ని చేతిలో తీసుకోవడం తప్పే. మరి అటువంటప్పుడు ఒక ఎంపీ నువ్వు ఒక చైన్ స్నాచర్ని, రౌడీ షీటర్ని, అమ్మాయిని చంపేసిన వాడిని, గంజాయి బ్యాచ్ని, బ్లేడ్ బ్యాచ్ని రోడ్డు మీద కొడితేనే నువ్వు ఇంత బాధపడిపోయావు కదా. నీ పార్టీ ఎంపీని అక్రమంగా ఎత్తుకెళ్ళి కస్టోడియల్ టార్చర్ ఆయన స్వయంగా ఆయనే చెప్పాడు రాజుగారు, నూట ఇరవై ఐదు దెబ్బలు కొట్టారండి. ఒక ఎద్దులాంటి మనిషిని వంద కేజీల పైన ఉన్న వాడిని తీసుకొచ్చి, అంటే రెండు గడ్డి మేటలు ఒకేసారి తినేసి దున్నపోతులాంటి వాడిని తీసుకొచ్చి మీద కూర్చోబెట్టారు. అంటే చంపేద్దామని, అంటే ఊపిరాడు చచ్చిపోతాడని. ఆయన లక్కీగా బతికేసాడు. కాలుకు వైరు చుట్టేశారు. రక్త ప్రసరణ ఆగిపోయి మనిషి ఆటోమేటిక్గా ప్రాణం పోద్దని, హార్ట్ అటాక్ వచ్చేద్ది. మామూలుగా హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయాడని, హార్ట్ అటాక్ వచ్చేస్తుంది అని ఆ వైద్య హృద్రోగ నిపుణుని ఒకరిని తీసుకొచ్చి పెట్టారు. అతను సర్టిఫికేట్ ఇచ్చేస్తాడు, గుండె గుండె అయిపోయింది చచ్చిపోవడం చెప్పి సర్టిఫికేట్ ఇచ్చేస్తాడు అనమాట. అక్కడ తప్పించుకుంటే జైల్లో చంపుతానికి ప్లాన్ చేశారు. లక్కీగా సుప్రీంకోర్టు ఆయనకు ఒక వెసులుబాటు ఇచ్చి మిలిటరీ హాస్పిటల్ పంపించారు కాబట్టి బతికాడు ఆయన. ఏంటండి మరి దీని సమాధానం ఎవరు చెప్తారు? అది నీ హయాంలో చేయలేదా? నీ ఆఫీసర్లు చేయలేదు? నీ బూట్లు నాకు కూడా చేయలేదా పని? ఆ విజయపాల్ ఇలాంటి వాళ్ళు అందరూ ఉన్నాయి. ఎంత అన్యాయం ఇది! ఒక మహిళని తీసుకొచ్చి నువ్వు ఇక్కడ మంగళగిరి నుంచి తెనాలి తీసుకొచ్చారన్నావు, మరి బాంబే నుంచి ఎందుకు తీసుకొచ్చారు ఆ అమ్మాయిని? పత్వానియో జత్వానియో చాలా తప్పు కదా. వాళ్ళ తల్లిదండ్రులు ఏం పాపం చేశారు అంటే వాళ్ళు చేయొచ్చా? సిగ్గులేదా మాట్లాడతానికి? ఎవడన్నా వాళ్ళ తరపు మాట్లాడి కూడా ఎవరికన్నా బుద్ధి ఉందా అసలు? అన్నం తింటున్నారా శుద్ధం తింటున్నారా? ఏదన్నా మాట్లాడితే పద్ధతి పాడు ఉండాలి.
ఆ సుధాకర్ గారితో వాళ్ళతోటి పోలుస్తారేటి? అసలు సుధాకర్ గారు ఒక కాజ్ ఉంది, కరోనా వచ్చిందిరా అయ్యా, ఒక మాస్క్ ఇవ్వండిరా బాబు, నేను చాలా అవసరం ప్రజలకే, నేను వైద్యం నిపుణుడిని, నేను వైద్యం చేయాలంటే మాస్క్ కావాలి మాకు అని అడిగాడు. అడిగితే ఆయన ఏం చేశారు, రోడ్డు మీద కట్ చేస్తారు, రోడ్డు మీద బట్టలు కూర్చోబెట్టారు, పిచ్చోడని ముద్రే చెప్పేశారు. శివప్రసాద్ అన్న కుర్రోడు అక్రమ రవాణా, ఇసుక అక్రమ రవాణాను అడ్డుకుంటే అతను శిరోముండనం చేశారు. అప్పుడు పోలీసులు చేసింది అత్యంత దుర్మార్గం. వాళ్ళ కాజ్ తోటి నిజంగా ప్రజల మేలు కోసం, ప్రజల కోసం, ఒక మంచి కాజ్ కోసం ఫైట్ చేసిన వాళ్ళని శిక్షించారు వాళ్ళు. ఇప్పుడు పోలీసులు ఎవరిని శిక్షించారు? ఒక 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 ఆవిడ మెళ్ళ గొలుసు లాక్కుపోతున్నవాడు, ఒక అమ్మాయిని ప్రేమ పేరుతో వంచించి చంపేసినవాడు, నడి రోడ్డు మీద బకెట్లు ఇచ్చి కొట్టేస్తున్నారు వాళ్ళు. వీడియోలు వచ్చినాయి. ప్రజలు భయభ్రాంతులు గురి చేసిన రౌడీ షీటర్లు, బ్లేడ్ బ్యాచ్ వాళ్ళని శిక్షించారు. జగన్ పోలీసులు చేసిన దానికి కూటమి పోలీసులు చేసిన దానికి వ్యత్యాసం తెలియట్లేదా? కళ్ళేవో మీకు బుద్ధి లేదా? ఇది మళ్ళీ కులాలేంటి దీనికి? ఇందులో నేరస్తుడు ఎవడైనా కొట్టాలా, ఆడు ఎవడైనా కానీ.
దళితుడు అని కులం కార్డును తీసుకురావడాన్ని
అంటే మీకు ఇక్కడ ఆ వివక్ష ఉంది, తరాలుగా వివక్ష ఉంది, అణిచివేత ఉంది. దానికి రాజ్యాంగం ఒక రక్షణ కల్పించింది. నువ్వు అన్నిటిని బ్యారికేడ్ని బద్దలు చేసావు కదా. కిరణ్ అన్న కుర్రోని కొట్టి చంపేలేదా నీ నీ పోలీసులు? నాగమ్మని చంపేలేదా? ఒక తోట చంద్రయ్యని పిక్కో చంపేలేదా? రాజ్యాంగ రక్షణలో ఉన్న వాళ్ళని కూడా నువ్వు దుర్మార్గంగా అమరావతి విషయంలో దళితులకు నువ్వు బేడీలేసావు. ఇలాగా నువ్వు ఎదటి వాళ్ళని, దురదృష్టం ఏంటంటే ఆ సంఘాలు అప్పుడు మాట్లాడలేదు. కొంతమంది ఒకళ్ళిద్దరు మా అలాంటి వాళ్ళు అప్పుడే ప్రశ్నించాం, ఇప్పుడు ప్రశ్నిస్తున్నాం. ఇప్పుడు కూడా పోలీస్ చర్యని మేము సమర్థించాం. కానీ వాళ్ళు లోపలైనా శిక్షించాలి కదా, కఠినంగా శిక్షించాల్సిందే, వాళ్ళకి భయ వాళ్ళు భయం పెట్టాల్సిందే, వాళ్ళ పరివర్తన తీర్చు జైల్లో పెట్టిన మార్పు తీసుకురావాల్సిందే. లేదంటే సమాజం ఏమైపోద్ది? ఐతనగర్లో ఇదే దళిత వర్గాలు వ్యతిరేకిస్తున్నాయి. వాళ్ళందరూ బాగా చదువుకున్నారు, ఉద్యోగాలు చేసుకుంటారు, సమాజంలో గౌరవంగా ఉన్నారు, ఎలైట్ పీపుల్గా మారారు, ఉన్నత స్థానానికి ఎదిగారు. వాళ్ళందరూ ఇటువంటి గంజాయి బ్యాచ్ను ఆదరిస్తారా? ఎన్నాళ్ళైనా అలాగే ఉండాలా? వాళ్ళు చదువుకోవద్దా? చదువుకుని మంచి ఉద్యోగాలు చేసుకుని మిగతా సమాజానికి దూరంగా ఉన్నారనే కదా వాళ్ళకి ఒక అవకాశం ఇచ్చింది రాజ్యాంగం. దాన్ని అందిపుచ్చుకుని మిగతా సమాజంతో చేరుకుని వాళ్ళ వాళ్ళని అధిగమించాలి కదా. అలా జరగటం అతనికి ఇష్టం లేదు. వాళ్ళని ఇప్పుడు ఫ్యాక్షన్ మనస్తత్వం, వాళ్ళు చదువు ఉండకూడదు, ఉపాధి ఉండకూడదు, వాళ్ళు తిండికి లోటు ఉండాలి, తిండి దొరకకూడదు, ఆ తిండి ఏదో ఒక ముద్ద వేసి వాళ్ళు తన కూడా తిప్పుకోవాలి. ఇతని కాన్సెప్ట్. అక్కడ అతని హయాంలో ఎన్ని అచ్చెన్నాయుడు గారి నుంచి మొదలు పెడితే డాక్టర్ సుధాకర్ గారి వరకు, డాక్టర్ అనితారాణి గారు, ఎవరిని వదిలిపెట్టేట అతను? జగన్మోహన్ రెడ్డి మనుషులు వీరంగా ఆడుతున్నారు. స్వయంగా వాళ్ళ మాజీ మంత్రి రజనీ గారిని నొక్కాదలు పడేచారు వాళ్ళు.
బెంబేలు ఎత్తిపోయింది ఆవిడ ఆ తోపిలాటలో, బెక్క చచ్చిపోయింది ఆ అమ్మాయి. ఆవిడ భయపడిపోయింది. ఆ క్రమశిక్షణ ఉందా వాళ్ళకి? అసలు ఆ పద్ధతి ఉందా? జగన్మోహన్ రెడ్డి సీఎం, వాళ్ళు సీఎం అంటే అయిపోతే నేను వంద సార్లు సీఎం అంటాను, నన్ను అనండి, మీరు అందరూ అనమంటే అంటారు కదా, అయిపోతానా? ఆ ఏడు మోకాన్ని ఇప్పటికే ఐదేళ్ళు భరించి మా వద్దురా బాబుని తోసేశారు. ఇప్పుడు మళ్ళీ ఇలాంటి పనులు చేసి ఇలాంటి రౌడీ షీటర్లు మద్దతు ఇచ్చేటోడికి నీ తనరా బాబు అనుకుంటున్నారు, అందరూ భయపడిపోతున్నారు. ఇంకా జోగి రమేష్ అయినా పేరు నానైనా వీళ్ళందరూ కూడా ఇష్టం రెచ్చిపోతున్నారు కదా. జోగి రమేష్ ఇంట్లో బంగారాలు చూసి ఎలాగున్నాయో, అగ్రిగోల్డ్ బంగారం అక్కడ మాయమైపోయి ఇక్కడ ప్రత్యక్షం అయిపోయింది. వాళ్ళు ఎవరు ఏమనరు, వాళ్ళ గురించి మాట్లాడరు ఎవడన్నా. ఇవన్నీ గమనిస్తే గురివింద గింజ తరహా ఉంది. వెన్నుపోటుకి, అక్రమాలకి, అన్యాయానికి, అవినీతికి, దుర్మార్గానికి, డేలైట్ రాబరీకి బ్రాండ్ అంబాసిడర్ జగన్మోహన్ రెడ్డి. వాళ్ళ వంశ చరిత్రలోనే వెన్నుపోటు ఉంది. వాళ్ళ తాత ఒకరి దగ్గర చేరాడు, వాడు వెన్నుపోటు పొడిచి వాడిని ఆక్రమించుకున్నాడు. వాళ్ళ నాన్న ఆవుదొడ గుర్తు మీద గెలిచాడు, వెంటనే హస్తం గుర్తు పార్టీ కాంగ్రెస్లోకి వచ్చేసాడు, అప్పుడు వెన్నుపోటు పొడిచాడు గెలిచిన పార్టీకి. తర్వాత తెలంగాణ ఉద్యమం, తెలంగాణ ఇస్తామని చెప్పారు. తెలంగాణలో ఎన్నికల ప్రచారం అయిపోయిందని నంద్యాల వెళ్ళి టైం చూసుకుని తెలంగాణ హైదరాబాద్ వెళ్ళాలంటే వీసా కావాలంటే తెలంగాణ ప్రజలు వెన్నుపోటు పొడిచాడు. ఇతను కాంగ్రెస్ పార్టీ మీద ఎంపీ అయ్యాడు. కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచి పార్టీ పెట్టి ప్రజల్లోకి వచ్చాడు. నేను ఇక్కడే ఉంటాను, ఇల్లు కట్టుకున్నాను, అమరావతి ఇక్కడే ఉంటుందని చెప్పి ప్రజలకి ఎంఏ ముఖ్యమంత్రి అయిన తర్వాత వెన్నుపోటు పొడిచి పచ్చి మోసం చేసి మూడు రాజధానులు అన్నాడు. అమరావతిని చంపేస్తాను చూసాడు. సిపిఎస్ రద్దు చేస్తాను ఉద్యోగులు వెన్నుపోటు పొడిచాడు. మద్యపాన నిషేధం చేస్తానే ఓటాడుతారని మద్యపాన ప్రియులు రాష్ట్ర ప్రజల మహిళలందరికీ వెన్నుపోటు పొడిచాడు. ఎవరిని వదిలేడు అతను? ఆఖరికి తనతో పాటు ఉండి తనతో పాటు జైలు చేసి తన సహచర నిందితుడు Vijayasai Reddy తనను ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టే వరకు సర్వసైన్యాధ్యక్షుడిగా పనిచేసిన Vijayasai Reddy ని కూడా వెన్నుపోటు పొడిచాడు. అతను విలవిలలాడుతున్నాడు. ఎక్కడ ఉన్నా ఏమైపోయినా నీ సుఖమే కోరుకుంటున్నానని పాటలు పాడుకుంటున్నాడు అతను. నీ మనసులో స్థానం లేదని బాధపడిపోతున్నాడు. ఇంక నువ్వు వెన్నుపోటు గురించి, వెన్నుపోటు దినం గురించి మాట్లాడతావు. ప్రజలకు విముక్తి దినం ఇది. నీ వైఖరి మార్చుకోవాలా? నీ వైఖరి మార్చుకోవాలని చెప్తాం కానీ నువ్వు మార్చుకోవు. కాబట్టి నీ మార్చుకోమని ఎప్పుడు చెప్పను, అలాగే ఉండమని చెప్తాను. ఎందుకంటే జనాలు కనీసం భయపడడానికి దూరంగా ఉంటారు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.